కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ 3.5 నెలల్లో ఈయన వార్తల్లో ఉన్నంత మరెవరూ లేరు. ఏకంగా కనుక కారు పైకి ఎక్కి ముందర జేసీబీ పెట్టుకొని డైరెక్ట్గా ఈయనే అసలు కారు రూఫ్ ఎక్కి కూర్చోవడం ఎంత పోయి ఆ బిల్డింగ్లు కూల్చేసే పనికి. అండ్ ఇవన్నీ పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఈయన మీద తీవ్ర వ్యతిరేకత ప్రదర్శిస్తుండడం, ఈయన వేధిస్తున్నాడు అని చెప్పి ఆత్మహత్య ప్రయత్నాలు చేయడం, ఒక వీఆర్ఓ, ఒక మహిళ, టీడీపీ సర్పంచ్ భార్య, ఇంకా మహిళలు అయితే ఎమ్మెల్యే దగ్గరకు పోతే వేధిస్తున్నాడు లైంగికంగా అని చెప్పి ప్లకార్డులు పట్టుకోవడం, నిజమో అబద్ధమో నాకు తెలియదు, బట్ ప్లకార్డులు పట్టుకోవడం. తాజాగా నిన్న కూడా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మహిళలు ప్లకార్డులు పట్టుకోవడం. అండ్ ఏకంగా కనుక టీడీపీ లోని కొన్ని వర్గాల అంటే కొన్ని అరాచక శక్తుల నుండి తిరువూరును కాపాడాలి అని చెప్పి ఏకంగా ఆయన ఒక ర్యాలీకే పిలిపించారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అధిష్టానం ఈయనకు సీరియస్గా చెప్పేసరికి దాన్ని విత్డ్రా చేసుకున్నారు. మళ్ళీ తాజాగా నిన్న ఆయన ఇంటి దగ్గర దీక్ష కూర్చున్నారట. రకరకాల ఏదో చేస్తున్నారు ఈ పెద్ద మనిషి మొత్తం మీద. సరే, అవి పార్టీ పరంగా రాజకీయ పరంగా ఏమైనా చేసుకోవచ్చు, కానీ తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఆ వ్యాఖ్యలు రైతులను తీవ్రంగా అవమానించే విధంగా ఉన్నాయి. అంటే ఖచ్చితంగా దుర్మార్గమైన వ్యాఖ్యలు అని చెప్పచ్చు. ఆయన ఒక సమావేశంలో మాట్లాడితే ఏమంటారు, ఎన్నికల కంటే ముందే అట, ఫలితాల కంటే ముందే అట లక్షలు ఖర్చు పెట్టి పూడికలు తీయించాను, కాలువల్లో పూడికలు తీయించా. మరి ఆయన సొంతంగా లక్షలకు లక్షలు ఖర్చులు పెట్టి కాలువల్లో పూడికలు తీసే అంత ఫినాన్షియల్ స్ట్రాంగ్, అంత బలవంతుడా అంటే నాకైతే తెలియదు. ఆయన అంటున్నారు లక్షల ఫలితాల కంటే ముందే లక్ష లక్షలు ఖర్చు పెట్టి పూడికలు తీయించే కాలువల్లో, అదంతా రైతుల కోసమే కదా. ఏది ఈరోజు మరి రైతులు వచ్చారా? రాలేదు. ఒక మాట చెబుతా వినండి, కుక్కల కన్నా విశ్వాసం ఉంటుందేమో కానీ వీళ్ళకు ఉండదు అన్నారు. అంటే కుక్కల కన్నా విశ్వాసం ఉంటుంది కానీ పూడిక తీయించినా కూడా రైతులకు ఆ విశ్వాసం లేదు అని ఆయన. మరి ఆయన ఏమంటారు, అంత ఖర్చు పెట్టి ఎందుకు తీయించారో లేకుంటే ఏంటో ఈ ఎపిసోడ్ మొత్తం మనకు తెలియదు. కానీ బయటకు వచ్చినటువంటి వ్యాఖ్యలు డైరెక్ట్ ఆయనే అన్నవి, వేరే కదా, ఆయన అన్న వ్యాఖ్యలే చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు. సరే, రాజకీయంగా వాళ్ళు వాళ్ళు పార్టీలు ఇంటర్నల్ ఎట్లా చేసుకుంటారో అది వేరే విషయం. కుక్కల కంటే రైతులకు హీనమనే విధంగా ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్న వ్యక్తి అసలు వీళ్ళకి ఎందుకు కంట్రోల్ ఉండదో నాకు అర్థం కాదు. ఎందుకు అంత కంట్రోల్లో ఉండరు? మరి నెటిజన్లు అయితే ఈ వీడియో పెద్ద ఎత్తున షేర్ చేసుకుంటూ ముఖ్యమంత్రి గారు స్పందించాలి, మరి మీ పార్టీ అభిప్రాయం, మీ ప్రభుత్వ అభిప్రాయం కూడా ఇదేనా, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఇంత దుర్మార్గమైన వ్యాఖ్యలు చేయడం ఏంటి అని నెటిజన్లు పెద్ద ఎత్తున కూడా సీఎం గారు స్పందించాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఓవరాల్గా ఈ ఎమ్మెల్యే వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు అటు టీడీపీ అధినేతగా ఇటు ముఖ్యమంత్రిగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారేమో మరి చూడాలి.